ప్రభు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆసక్తి కలిగి ఉంటుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పదో వచనము. ప్రభువు అతని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే నిలవబెట్టుటకు శక్తి గలవాడు ఎవరు ఇతను అని మనము ఆలోచన చేసినట్లయితే, ఎవరు నిలవబెట్టుటకు శక్తి గలవారు అని మనము చూసినట్లయితే ప్రభువు అతన్ని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు, నీవు ఎవరి మాటలు మనము వింటున్నామంటే ప్రభువు మాటలు మనం వింటా ఉన్నాం. అతనికి ఉన్నటువంటి శక్తి ఏంటి అంటే అతనిని నిలబెట్టుటకు శక్తి గలవాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో నీవు నిలబడలేకపోతున్నావు, ఏ విషయంలో నీవు నిలబడి ఉండలేకపోతున్నావు నీకు తెలుసు. అయితే అలాంటి పరిస్థితుల్లో నిన్నెవరు నిలబెట్టగలరు అంటే ప్రభువు నిన్ను నిలవబెట్టగలడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రభువు నిన్ను నన్ను నిలవబెట్టగలడు. ఏ పరిస్థితుల్లో, నీ ఆర్థిక పరిస్థితులు, నీ కుటుంబ పరిస్థితులు, నీ ఆత్మీయ జీవితము దేవునితో సహవాసంలో నిలబడలేక పడిపోతున్నవేమో, అలాంటి పరిస్థితుల్లో ఆయన నిలబెట్టటకు శక్తి గలవాడు. ఆయన నిలబెట్టుటకు శక్తి గలవాడు. ఆయన ఎలాంటి స్థితిలో నువ్వు పడిపోయినా, ఎలాంటి స్థితిలో నువ్వు జారిపోతున్నా, నువ్వు ఎక్కాలని ప్రయత్నం చేస్తున్న ప్రతిసారి కిందకి జారిపోతుంటే నన్ను నిలబెట్టేవాడు లేడు అని నువ్వు నిరాశలో కృంగిపోయి ఉంటుంటే, ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నిలబెట్టుటకు శక్తి గలవాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. నువ్వు ఏ విషయంలో జారిపోతా ఉన్నావు, ఏ విషయంలో దిగులు చెందుతా ఉన్నావు, ఏ విషయంలో నాకు సహాయము చేసేవారు లేరు, నాకు నిలబెట్టేవారు లేరు నాకు అని నువ్వు కృంగిపోతా ఉన్నావో ప్రభువు చూస్తూ ఉన్నాడు. ఆ ప్రభువు నిన్ను నన్ను ఏమి చేయగలడు అంటే నిలవబెట్టుటకు శక్తి గలవాడు. ఆయన శక్తి లేనివాడు కాడు, ఆయన ప్రభావం లేనివాడు కాడు. ఆయన ఎవరు అంటే శక్తి కలిగిన వాడు. ఎంత శక్తి ఆయనకు ఉందంటే నిన్ను నన్ను నిలవబెట్టుటకు ఆయనకి ఆయనకి శక్తి ఉన్నది. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ విషయంలో జారిపోతూ ఉన్నావు, నువ్వు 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 ఎక్కాలన్నటువంటి ఆ యొక్క ఎత్తైన కొండలు, నువ్వు ఎక్కాలనుకుంటున్నటువంటి ఆ ఆ స్థానములు నువ్వెక్కలేక ఎక్కిన ప్రతిసారి జారిపోతుంటే, ఆ జారిపోయినప్పుడు నీకు తగిలిన గాయములను బట్టి నువ్వు కృంగిపోతుంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అతనిని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. ఎవరు అతనంటే ఈ మాటలు వింటున్న నీవు, నేను అతనము. కాబట్టి అతడు నిన్ను నన్ను నిలబెట్టుటకు శక్తి కలవాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఆయన నిలబెడతాడంటే, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో జారిపోతున్నా సరే, నువ్వెక్కడి నుంచి జారిపోయినా సరే, నీ ఆత్మీయ స్థితిలోంచి నువ్వు జారిపోయావేమో, నీ ప్రార్థనా జీవితంలోంచి నువ్వు జారిపోయావేమో, ఒకవేళ ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు నీకెదురైనటువంటి సమస్యలు, నీకెదురైనటువంటి ఇబ్బందులు, ఆ ఇబ్బందులను అధిగమించలేక నువ్వు ప్రయత్నిస్తున్న ప్రతిసారి జారిపోతుంటే, నువ్వు ప్రయత్నిస్తున్న ప్రతిసారి ఏమీ సాధించలేకపోతుంటే, ఈసారి ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అతనిని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. ఆయన మాటలు నీవు ఉంటుండగా దేవుడు నీ జీవితంలో కార్యములు చేస్తాడు. నీ జీవితంలో ఆయన నిన్ను నిలబెడతాడు. అయితే ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మకం ఉంచి మనము దేవుని సన్నిధిలో, ప్రభువు సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు ఆయన మనల్ని నిలబెడతాడు. ఆయన సమర్థుడు, ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు. ఈరోజు ఏ విషయంలో నువ్వు జారిపోతూ ఉన్నావు, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తే నువ్వు జారిపోతున్నవేమో, ఆ జారిపోయిన పరిస్థితుల్లోంచి తిరిగి లేవలేకపోతున్నవేమో, దేవుడు ప్రభువు అతనిని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రభువు శక్తి కలిగిన వాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనందరి జీవితాల్లో మనం ఏ విషయంలో అయితే పడిపోతున్నామో ఆ విషయంలో నిలవబెట్టుటకు ఆయన మన ఎడల ఉద్దేశము కలిగి ఉన్నాడు. అందుకే ఈ మాట నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.